హే గాయ్స్, నేనండి మీ సాయి తల్లిని and welcome to my channel. And after a long time నేను మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే రీసెంట్గా వెకేషన్కి వెళ్ళాము. సో నాకైతే ఎడిట్ చేసి వ్లాగ్స్ చేయడానికి అయితే అవ్వలేదు. అండ్ ఇప్పుడైతే మేము ఢిల్లీకి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని స్టార్ట్ అవుతున్నాము. అండ్ ఊబర్ అయితే బుక్ చేసాము. 2 క్యాబ్స్ బుక్ చేసాము. అండ్ ఈచ్ క్యాబ్ వచ్చేసి 800 అయితే పడింది. అండ్ ఇప్పుడైతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే మనాలి ట్రిప్కి అయితే వెళ్తున్నాము. So Hyderabad to Delhi flight. So Delhi నుంచి మనాలి ముందుగా వెళ్ళిపోయి అక్కడ నుంచి షిమ్లా ఇవన్నీ చూసుకుంటూ లాస్ట్లో ఇంకా ఆగ్రాలో ట్రైన్ అనమాట. ఇది plan, I mean schedule. So ఎయిర్పోర్ట్కి అయితే దగ్గరలో ఉన్నాము. అండ్ మధ్యలో అయితే కార్ కొంచెం సౌండ్ వచ్చి ఆగిపోయింది. అండ్ తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్లో మళ్ళీ అది రికవర్ అయిపోయింది. And finally we reached airport అనమాట. సో ఇప్పుడు మేము బ్యాగేజ్ అదంతా ఇచ్చేసి బోర్డింగ్ పాస్ కోసం అయితే వెళ్తున్నాను. అండ్ బోర్డింగ్ పాస్ సెల్ఫ్గా కూడా చేసుకోవచ్చు, బట్ ఫస్ట్ టైం కాబట్టి కలర్ బోర్డింగ్ పాస్ కోసం అని చెప్పి క్యూలో అయితే నుంచున్నాము. సో మీరు కూడా ఎప్పుడైనా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అయితే కనుక బోర్డింగ్ పాస్ కలర్లో ఉన్నది తీసుకోండి. సెల్ఫ్గా చేసేసుకుంటే మనకి జస్ట్ పేపర్ ప్రింట్ మాత్రమే వస్తుంది. సో మేమైతే 2 o'clockకి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుండి. అండ్ మాకు ఎయిర్పోర్ట్కి 1 అవర్ అయితే పట్టింది. 3:05కి అలా అయితే మేము రీచ్ అయిపోయాము. అండ్ ఫ్లైట్ వచ్చేసి 7 o'clockకి. సో ఇంకా మాకు ఇంకా 3 అవర్స్ అయితే టైం ఉంది ఫ్లైట్కి. సో 1 అవర్ ముందు ఎలానో అనౌన్స్మెంట్ ఇస్తారు. సో ఈ 2 అవర్స్లో మేమైతే ఇప్పుడు లౌంజ్ యాక్సెస్ కోసం వెళ్తున్నాము. సో లౌంజ్ యాక్సెస్ దగ్గర పెద్ద క్యూ లైన్ ఉంది. అందరూ క్రెడిట్ కార్డ్స్ పట్టుకొని ఉన్నారు. అండ్ నాకు కొన్ని కార్డ్స్కి అయితే 2 రూపీస్ కట్ అయింది. అండ్ కొన్ని కార్డ్స్కి అయితే 25 రూపీస్ అయితే కట్ అయింది. అండ్ లౌంజ్ యాక్సెస్లో ఫుడ్ ఐటమ్స్ బాగానే పెట్టారు, బట్ అంత ఎర్లీ మార్నింగ్ మనం అంతేం తినలేము. బెస్ట్ వచ్చేసి నాకు ఫ్రూట్స్ అండ్ ఎగ్స్ అనిపించాయి. రిమైనింగ్ నేనైతే అంత చూడలేదు. అండ్ నెక్స్ట్ ఇంకా మేము మా గేట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అండ్ వెళ్ళిన వెంటనే వాళ్ళైతే అనౌన్స్ చేసేసారు. అండ్ లోపల ఫ్లైట్ వచ్చేసి Vistara and ambience, I mean లోపల సీట్ సెటప్ అంతా చాలా బాగుంది. And after 2 hours, after 3 hours nearly we reached in Delhi airport and land అయింది టెర్మినల్ 2లో. అండ్ టెర్మినల్ 2లో బ్యాగేజ్ తీసుకోవడానికి వెళ్తున్నప్పుడు నాకైతే ఈ హస్త ముద్రికలు అయితే కనిపించాయి. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అందుకే నేను తీసాను, మీరు కూడా చూస్తారా అని చెప్పి. అండ్ ఇవి బ్యాగేజ్ బెల్ట్స్. మనకి ఫ్లైట్లో ఉన్నప్పుడే పైలట్ అనౌన్స్ చేస్తారు, ఈ నెంబర్ దగ్గరికి వెళ్ళి కలెక్ట్ చేసుకోండి అని. సో మేమైతే కలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఎగ్జిట్ అవుతున్నాము. ఇప్పుడు అయితే మా ప్లాన్, ఇప్పుడు డ్రైవర్ వచ్చి మనల్ని పిక్ చేసుకొని మనాలికి అయితే స్టార్ట్ అవ్వాలి. బట్ యాక్చువల్లీ 2 పర్సన్స్ టెర్మినల్ 1లో అయితే ఉన్నారు. సో వాళ్ళని కూడా మేము పికప్ చేసుకోవడం కోసం ముందైతే టెర్మినల్ 1కి వెళ్ళాము. రీచ్ అయిపోయాము టెర్మినల్ 1కి. అండ్ చాలా పెద్దగా ఉంది కదా. ఎస్, అండ్ చాలా నీట్గా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. ఇది డిపార్చర్ సైడ్ వెళ్తున్నాము.
అండ్ ఇంక టెర్మినల్ 1 నుంచి మనాలికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఢిల్లీ నుంచి మనాలికి నియర్లీ 550 కిలోమీటర్స్ అయితే ఉంది. అండ్ 14 hours to 16 hours approximately అయితే మాకైతే పట్టింది. ఎందుకంటే మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యాము అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ట్రావెల్ చేస్తూనే ఉన్నాము, మధ్య మధ్యలో లంచ్ బ్రేక్స్ అలానే టీ బ్రేక్స్ తీసుకుంటూ. సో ఎవరైనా ట్రిప్ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే చండీగఢ్ టు మనాలికి bus travel or car travel పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం దగ్గర ఇన్స్టెడ్ ఆఫ్ ఢిల్లీ పెట్టుకుంటే. అండ్ మా ఇనిషియల్ ప్లాన్ కూడా ముందర మార్నింగ్ ఢిల్లీ షాపింగ్ చేసుకొని ఈవినింగ్ నుంచి నైట్ మనాలి ట్రావెల్ పెట్టుకుందాం అనుకున్నాము. బట్ లేటర్ అవి ఘాట్ రోడ్స్ కావడంతో నైట్ టైం ట్రావెల్ అంత సేఫ్ కాదు అనిపించి, సో మేము డైరెక్ట్ ఢిల్లీ నుంచి ఫ్లైట్ దిగగానే మనాలి స్టార్ట్ అవ్వాలి అని చెప్పి ప్లాన్ అయితే చేంజ్ చేసాము. ఈ వ్లాగ్లో వచ్చేసి మొత్తం ట్రావెల్నే ఉంటుంది. So will meet you in the next vlog. ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే నాకు కమెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. Bye guys, take care and please subscribe. Bye bye.